హలో అండి, నమస్తే అందరికీ. సంజయ్ దత్ మరియు రామ్ పోతినేని నటించిన డబుల్ ఇస్మార్ట్ నిర్మాతలు ఈ చిత్రం టీజర్ను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్స్ టూ టేకింగ్ నిర్మాత చార్మి కౌర్ ఈ ప్రకటనతో అభిమానులను అలరించింది. పోస్టర్ను షేర్ చేస్తూ డబుల్ ఇస్మార్ట్ అప్డేట్ ఇక్కడ ఉంది. Double the action, double the mass, double the entertainment. May పదిహేనున మండుతున్న దిమాకీ కిరికిరి డబుల్ ఇస్మార్ట్ టీజర్ లోడ్స్ లోడ్స్ కోసం ట్యూన్ చేయండి అని చెప్పి ఆమె రాయడం జరిగింది. మే పదిహేనున రామ్ పోతినేని పుట్టినరోజు సందర్భంగా టీజర్ను విడుదల చేయబోతున్నారు. ఈ పోస్టర్లో రామ్ని ఫేస్ మాస్క్తో పవర్ ప్యాక్డ్ అవతార్లో చూపారు. పులిచారల చొక్కా మరియు చిరిగిన జీన్స్ ధరించి రామ్ ఒక చేతిలో సిగరెట్, మరో చేతిలో బాణసంచా పట్టుకొని కనిపించడం జరిగింది. ప్రతిష్టాత్మకంగా తెర తెరకెక్కుతున్న ఈ సీక్వెల్లో double action, double mass, double entertainment guarantee. Sanjay Dutt శక్తివంతమైన పాత్రలో కనిపించనున్న ఈ సినిమా కోసం రామ్ పోతినేని స్టైలిష్ మేకోవర్ చేశారని చెప్పొచ్చు. ఈ సినిమా కోసం రామ్ పోతినేని, దర్శకుడు పూరి జగన్నాథ్ మళ్లీ కలుస్తున్నారు. గత సంవత్సరం మేకర్స్ సంజయ్ దత్ పుట్టినరోజు సందర్భంగా అతని లుక్ను ఆవిష్కరించారు. సంజయ్ దత్ తన పుట్టినరోజు సందర్భంగా సినిమా నుండి ఫస్ట్ లుక్ పోస్టర్లో బిగ్ బుల్గా తన పాత్రను వెల్లడించడానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్కి వెళ్లడం జరిగింది. ఈ సినిమా కోసం పనిచేస్తున్నందుకు తన ఉత్సాహాన్ని పంచుకుంటూ సంజయ్ దత్ శనివారం పోస్ట్ చేస్తూ mass director at Puri Jagannadh ji మరియు యువ ఎనర్జెటిక్ ఉస్తాద్ రామ్సేజీతో కలిసి పనిచేయడం నాకు చాలా గర్వంగా ఉంది అని పేర్కొనడం జరుగుతుంది.